ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన ధనాన్ని ఇచ్చే తేలికైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు ఈ రెండు సంవత్సరాల కాలంలో జీవితంలో ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, కుటుంబపరంగా చాలా నష్టపోయాం. ఆ నష్టం భర్తీ చేసుకోవడం మా వల్ల కావడం లేదు. చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. డబ్బు రావడం లేదు, సరైన ఉద్యోగం ఉండడం లేదు, వ్యాపారం సాగడం లేదు, కుటుంబపరంగా పిల్లల మాట వినడం లేదు, భార్యాభర్తల మధ్య ఎప్పుడు ఏదో గొడవ అవుతుంది. వీటి నుండి బయటపడడానికి జ్యోతిషి దగ్గరికి వెళ్ళినా, జాతక పరిశీలన చేయించుకున్న పరిహారాలు చెప్తూనే ఉన్నారు, చేస్తున్న ఫలితం రావడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము, బయటపడడానికి ఏదైనా తేలికైన మార్గం ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. అంటే మనం ఇప్పుడు ఉన్న సమయం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి చూస్తున్నాం. అలాగే రాబోయే సంవత్సరం కూడా కేతు ప్రభావం చేత మనకి కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంది. అంటే రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వరకు కూడా మనం ఇప్పుడు వరకు జరిగిన నష్టం ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి ప్రాకృతిక పరమైన తంత్రంలో దాగి ఉన్న ఒక తేలికైన విశేషమైన శక్తి కలిగిన పదార్థాలు, వాటిని మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల కలిగే లాభాలు మీకు ఈరోజు తెలియచేస్తాను. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ పదార్థాలకున్న విశేషమైన శక్తి వల్ల మన కుటుంబంలో ధనపరంగా, కుటుంబపరంగా, ఆర్థిక పరంగా కూడా మంచి లాభాలు వస్తాయి. ఆ పదార్థాలేంటి, ఎలా ఉండాలి, ఆ పదార్థాలు తప్పకుండా ఇంట్లో ఉంచుకోవాలి అనేది మాత్రం శాస్త్రం చెప్పిన మాట. దీన్ని మనం ప్రకృతి పరంగా వీటికున్న శక్తి ఎలా ఉపయోగపడుతుంది, ఎలాంటి లాభం కలుగుతుందో కూడా ముందే మీకు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ విషయాన్ని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇప్పుడు నేను మీ ముందు చూపిస్తున్న వస్తువులు ఉన్నాయి కదా, ఈ వస్తువులు ఖచ్చితంగా మన ఇంట్లో ఉండి తీరాలి. ఇవి విశేషమైన ధన సంపత్తిని, మానసికమైన శక్తిని, గ్రహదోషాలు, పాపకర్మలు, అలాగే శాపాలు, ప్రయోగ బాధల నుండి కూడా మనల్ని కాపాడుతాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, పాయింట్ టు పాయింట్ పదార్థం చూపి చెప్తాను.
ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించేయండి. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్న ఉపాయమే, ఖర్చు లేకుండా ఖర్చు లేని ఉపాయం కాదు. ఇవి ఈ వస్తువులు అంటే మీకు నేను ఒక్కొక్క వస్తువు చెప్తాను. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నపూర్వకంగా వీటిని శుద్ధి చేసి వాడుకున్నట్లయితే విశేషమైన ఫలితాన్ని పొందుతారు. ఆ వస్తువులేంటి, ఎలా పెట్టుకోవాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. అలాగే ఈ వస్తువులు మళ్ళీ మీకు అనుమానం ఉంటుంది, గురువుగారు ఇవి దొరకవు కదా, ఖచ్చితంగా దొరుకుతాయి. నేను వీడియో డిస్క్రిప్షన్లో మన వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను, దాంట్లో కూడా పెట్టడం జరిగింది. మూడున్నర సంవత్సరాల క్రితం మీరు అందరూ అడిగారు, మన వెబ్సైట్ ఇప్పుడు లైవ్లోకి రావడం జరిగింది. దానిలో వస్తువులు పెట్టడం జరుగుతుంది. అలాగే ఎవరైతే వెబ్సైట్లో రిజిస్టర్ అవుతారో వారందరికీ కూడా అంతకుముందు లాస్ట్ ఇయర్ చెప్పాను, నోములు వ్రతాలకు సంబంధించిన పుస్తకాలు కూడా ఫ్రీగా పంపించడం జరుగుతుంది. వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోండి. తర్వాత దాంట్లో బుక్స్ పెడతాను. ఖచ్చితంగా మీ అందరికీ ఫ్రీగా పుస్తకాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వస్తువులన్నీ కూడా మన సైట్లో దొరుకుతాయి. వస్తువులే కాదు, చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు మేము ఇది చేస్తున్నాము, మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము, మీరు కూడా మా టీంని కన్సల్ట్ చేయొచ్చు. మీరు వాళ్ళతో మాట్లాడి మన సైట్లో వస్తువులు పెట్టి అమ్ముకోవచ్చు. ఈ వస్తువులు పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ శక్తి ఎలా పనిచేస్తుంది, ఎందుకు పెట్టుకోవాలి, వన్ బై వన్ చెప్తాను. కొంచెం లెంతీగా ఉంటుంది వీడియో, ఓపికగా చూడండి. ఎందుకంటే జీవితాన్ని మార్చే వీడియో ఇది, ఇది గుర్తుంచుకోండి. అంతకుముందు నేను విడివిడిగా చెప్పాను, ఇప్పుడు అన్ని కాంబినేషన్గా చెప్తాను. ఈ పెట్టుకోవడం వల్ల కలిగే లాభం చెప్తాను. ముందుగా మనం ఇందులో వస్తువుల్లో మొట్టమొదటిది తులసి మొక్క. ఇదిగోండి, మీరు మీ ఇంట్లో ఖచ్చితంగా జాతి మతము కులము సంబంధం లేదు, తులసి మొక్కను పెంచండి, కంపల్సరిగా ఉండాలి. మేము అపార్ట్మెంట్లో ఉంటాం గురువుగారు అనేవారు కూడా కాస్త వెలుతురు వచ్చి కిటికీలో అయినా సరే, చిన్న బ్యాగులో అయినా సరే తులసి మొక్క పెంచండి. ఇది అత్యంత శక్తివంతమైన సహజ సిద్ధమైన ప్రాకృతికమైన శక్తి, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, సహజ సిద్ధ అంటే సహజమైన శక్తి కలిగిన స్వరూపం. ఇది కంపల్సరిగా ఇంట్లో ఉండాలి. రెండోది, సహజంగా ఆవు దూడ, ఇది మన ఇంట్లో పెంచుకుంటూ ఉన్న మంచిది. లేదా ఇలా ఆవు దూడ బొమ్మనైనా సరే మీరు ఇంట్లో మీ పూజా మందిరంలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. వీటిని ఎలా శుద్ధి చేయాలో తర్వాత చెప్తాను, వీడియో ఎండింగ్లో చెప్తాను మీకు నేను. అలాగే ఇది రెండవది. మూడవది కంపల్సరిగా ఉండవలసింది ఏకముఖి రుద్రాక్ష. చాలామంది అంటారు గురువుగారు ఒరిజినల్ దొరకదు కదా, దొరుకుతాయి. ఇది బాదం షేపుగా ఉన్న రుద్రాక్ష. ఇది కాస్ట్ ఏమి పెద్దగా ఎక్కువే ఉండదు. కాబట్టి ఏకముఖి రుద్రాక్ష కూడా ఖచ్చితంగా పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, లేదా మీ బీరువాలో పెట్టుకోవచ్చు. ఈ మూడో వస్తువు. నాలుగవది దక్షిణావర్తం శంకు. ఇదిగోండి ఇలా ఉంటాయి. ఈ పెద్దవి, ఇవి చాలా పెద్దవి. ఇందులో వేలల్లోనూ ఉంటాయి, వందల్లోనూ ఉంటాయి. ఒరిజినల్ దక్షిణావర్తం శంకు మీ పూజా మందిరంలో కానీ మీ బీరువాలో కానీ ఖచ్చితంగా ఉండాలి.
అలాగే వీటితో పాటు చూస్తున్నారు కదా శ్రీచక్ర మేరు, ఇది ఎనిమిది ధాతువులతో చేసింది, అష్టధాతు మేరు అంటారు. ఈ మేరు ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి. ఎనిమిది ధాతువులు అంటే ఎనిమిది మెటల్స్. ఈ ఎనిమిది మెటల్లో ఉన్న మేరు మన ఇంట్లో అమ్మ మన పూజా మందిరంలో పెట్టుకొని నిత్యం పూజ చేస్తూ ఉన్నా, ఒక ప్లేట్ పెట్టుకుని దాంట్లో పెట్టుకుని చక్కగా కుంకుమలో ఉంచుకున్న విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ వస్తువులన్నీ ఉండాలి. ఇది అష్టధాతు మేరు అయి ఉండాలి. అది కూడా చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. అది కూడా మంచి మేరు తెచ్చుకోండి, తెలిసిన వాళ్ళని చేయించుకోండి, లేదంటే కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన దగ్గర కూడా మనం చేపిస్తూ ఉంటాం కాబట్టి దొరుకుతూ ఉంటాయి. అలాగే ఒక్క గణపతి అన్ని పోక ఒక్క అంటాం కదా మనం రెగ్యులర్గా వాడే ఒక్క, ఒక్కతో చేసిన గణపతిని కూడా కంపల్సరీగా మనం పూజా మందిరంలో కానీ బీరువాలో కానీ పెట్టుకోవాలి. ఈ శుద్ధి చేసే విధానం కూడా చెప్తాను, అన్ని ఐటమ్స్ చెప్తాను ఒకటి ఒకటి. అలాగే పసుపు కొమ్ము గణపతి అంటే చూడండి, కొంచెం ఈ మొబైల్తో చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇది పసుపు కొమ్ము గణపతి చూడండి. ఈ పసుపు కొమ్ము గణపతి కూడా ఖచ్చితంగా ఉండాలి. ఒక్క గణపతి పెట్టుకోవడం వల్ల ఇవి ఈ పదార్థాలు పెట్టుకోవాలని చెప్తున్నాను. వీటి లాభాలు కూడా మళ్ళీ విడివిడిగా ఒక్కొక్క వీడియోలో చెప్తాను అన్ని విషయాలు. పసుపు కొమ్ము గణపతి, ఒక్క గణపతి, అలాగే మారేడుకాయ, ఎండిన మారేడుకాయ అయినా సరే ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి ఒక మారేడుకాయన. అలాగే మనం వ్యాపారం చేస్తున్నాము, వృత్తి వ్యాపారాల్లో ఉన్నాము, కలిసి రావడం లేదు, శివలింగం చిన్నది గ్రీన్ కలర్లో ఉన్న స్టోన్తో ఉన్న శివలింగం, మరకత శివలింగాన్ని కనుక ఆరాధించినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇప్పుడు మీకు నేను ఈ చెప్పిన పదార్థాలన్నీ కూడా మీరు మీ ఇంటిలో ఖచ్చితంగా పెట్టుకోండి. ఇవి పెట్టుకోవడం వల్ల గ్రహస్థితి పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, పూర్వకర్మ శాపాల పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, దిష్టి దోషాల వల్ల వచ్చే ప్రమాదాలు కానీ, అలాగే మీకు ఎవరైనా సరే ప్రయోగాలు చేశారు అని అనుమానం ఉన్నా సరే ఈ వస్తువులు ఉండటం వల్ల ధన సంపత్తి పెరుగుతుంది. విశేషమైన ఎలాంటి గ్రహస్థితి ఉన్నా సరే వాటి నుండి మీరు రక్షింపబడతారు. అలాగే ముఖ్యంగా ఇంకొకటి ఏకాక్షి నారియల్ అంటే ఒక్క కన్ను కొబ్బరికాయ. ఈ పెద్ద రేట్ ఏముండవు. ఇది కూడా అంతకుముందు వీడియోలో చెప్పాను. ఇది కూడా కంపల్సరీగా పెట్టుకోవాలి. లక్ష్మీ స్వరూపం మన బీరువాలో కానీ మన పూజా మందిరంలో కానీ ఉండాలి. ఇప్పుడు ఎన్ని వస్తువులు చెప్పానో మళ్ళీ చెప్తాను. ఏకాక్షి ఒకటి, శివలింగము రెండు, అది కూడా గ్రీన్ కలర్ది. మూడవది దక్షిణవర్తం శంకు, ఆవు దూడ బొమ్మ నాలుగు, ఏకముఖి రుద్రాక్ష, అలాగే ఒక్క గణపతి, అలాగే పసుపు కొమ్ము గణపతి, తులసి మొక్క, అలాగే దక్షిణావర్తం మేరు, అలాగే మారేడికాయ. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఇప్పుడు ఈ పది వస్తువులు ఖచ్చితంగా మన ఇంట్లో ఉంచుకోవాలి. మరొకసారి చెప్తున్నాను, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఈ పది వస్తువులు ఖచ్చితంగా మన ఇంట్లో ఉండే విధంగా చూసుకోండి. తులసి మొక్కలు బతకడం లేదండి మాకు అనేవారైనా సరే కుండీలో పెట్టుకోండి, శాస్త్రం కోసమైనా పెట్టండి, ఆవు దూడ బొమ్మ కూడా పెట్టుకోండి. ఇవన్నీ కూడా సహజమైన శక్తి కలిగిన పదార్థాలు. ఈ వస్తువుల్లో సముద్రం నుంచి వచ్చే వస్తువులు ఏవి? దక్షిణావర్తం శంకు. ఈ శంకు గురించి కూడా నేను మళ్ళీ సపరేట్ వీడియో చేస్తాను. అలాగే మరకత లింగం విశేషమైన శక్తి ఉంటుంది. ఒక్క కన్ను కొబ్బరికాయ విశేషమైన శక్తి ఉంటుంది. ఇందులో ఈ పెట్టుకోవడం వల్ల లాభం చెప్తాను. లక్ష్మీ వృద్ధి చెందుతుంది. జాతకంలో కేతువు కానీ రాహువు కానీ శని భగవానుడి యొక్క ప్రభావం మన మీద లేకుండా చేస్తాయి. అలాగే డబ్బు రావటం లేదు, నిలబట్టం లేదు అనేవారికి డబ్బు నిలబట్టం జరుగుతుంది. ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఈ వస్తువులకి అంత శక్తి ఉంటుంది. ఇప్పుడు మనం వీటిని ఎలా శుద్ధి చేసుకోవాలి అని చెప్తాను. మీరు ఏ వస్తువు కొన్నా, పూజా అంటే మీ పూజా వస్తువుల షాపులో కొన్నా, గురువుల దగ్గర కొన్నా, ఎక్కడ కొన్నా సరే ఆ వస్తువుకు ఉండే సహజమైన శక్తిని ఇంకా పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. దానికి మొట్టమొదటిగా ఈ వస్తువుని ఎలా శుద్ధి చేసుకోవాలో చెప్తాను. మీరు ఆవు దూడ బొమ్మ కొన్నారనుకోండి, దీనిని మీరు ఖచ్చితంగా గంగాజలంతో శుద్ధి చేయాలి. తర్వాత ఆవు పాలతో శుద్ధి చేసి మళ్ళీ గంగాజలం శుద్ధి చేసి గంధం బొట్టు పెట్టి దీనిని మీరు వాడుకోవాలి. అలాగే అష్టధాతు మేరు కూడా అలాగే చేయాలి. గంగాజలం, ఆవు పాలు, తర్వాత మళ్ళీ గంగాజలంతో శుద్ధి చేయటం, గంధము బొట్టు పెట్టి మీరు వాడుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత, శుద్ధి చేసిన తర్వాత దానిని మీరు ఒక క్లాత్ తుడవండి. అలాగే ఇవి కూడా, శివలింగాన్ని కూడా అంతే. వీటిని ముందు శుద్ధి చేసుకోవాలి. మరి ఈ నారికేలాన్ని ఎలా చేయాలి అంటే, నారికేలాన్ని కూడా కడిగిన తర్వాత, అంటే గంగాజలంతో కడిగి తర్వాత మళ్ళీ ఆవు పాలతో కడిగి శుభ్రంగా కాస్త ఎండపెట్టి, అంటే గంగాజలంతో కడిగిన తర్వాత ఆవు పాలతో కడిగి తర్వాత మళ్ళీ గంగాజలంతో కడిగి దాన్ని పక్కన పెట్టుకోవాలి.
మారేడుకాయ కూడా అంతే. తులసి మొక్కని మామూలుగానే పెట్టుకోవచ్చు. మనం ఈ అద్భుతమైన రుద్రాక్ష కూడా అంతే, బాగా గుర్తుంచుకోండి. రుద్రాక్ష ఒక గణపతి, పసుపు కొమ్ము గణపతిని కూడా ఇలా శుద్ధి చేయాలి. శుద్ధి చేయకపోతే పని చెయ్యవు. అలాగే మనం నిత్య దీపారాధన చేసే అలవాటు ఉన్నా మన పూజామందిరంలో పెట్టుకోవచ్చు. నిత్యం అలవాటు లేని వారు ఖచ్చితంగా మీ బీరువాలో చక్కగా వీటిని పెట్టుకోవచ్చు. పుణ్యతిథుల్లో అంటే దీపావళి, దసరా, హోలీ పౌర్ణమి, అలాగే పండగ సమయంలో ప్రతి పండగకు కూడా వీటిని తీసి శుద్ధి చేసుకొని చక్కగా గంధంతో బొట్టు పెట్టి ధూపము దీపము నైవేద్యం సమర్పించి మీరు వీటిని చేస్తూ ఉంటే ఇంట్లో వందకు వంద పర్సెంట్ ధనం నిలబడుతుంది. తులసి మొక్క ఎండిపోయిందనుకోండి, మీరు పెట్టారు మర్చిపోయారు, లేకపోతే ఎండిపోతూ ఉంది, కొత్త మొక్క పెడుతూ ఉండండి. ఇవి ఖచ్చితంగా మన ఇంట్లో ఈ పది వస్తువులు ఉండి తీరాలి. ఇవి మరి ఒరిజినల్ దొరకకపోతే తక్కువ రేటు తెచ్చిపెట్టుకున్నాం గురువుగారు ఫలితం వస్తుందా అంటే గ్యారంటీ ఉండదు. ఒరిజినల్ ఇవి ప్రయత్నం చేయండి, కొంచెం కాస్ట్లీ ఉంటాయి, కాస్ట్ తక్కువ ఉండవు. ప్రయత్నపూర్వకంగా చూడండి. ఈ వస్తువులు పెట్టుకోవడం వల్ల, ఈ పది వస్తువులు ఉండటం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందుతారు. ఇది ప్రయోగపూర్వకంగా మనం సాధన చేసి దానిలో ఉన్న ఈ శక్తిని మనం పొందిన తర్వాతే మీకు ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. మన వీడియోల్లో పదే పదే చెప్తూ ఉంటాను, అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే చేయవద్దు. అలాగే కొన్ని వస్తువులు మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి గురువుగారు, వాటిని వాడుకోవచ్చా? నిత్యం పూజ చేస్తూ ఉన్నారు, వాటితో పాటు లేని వస్తువులు పెట్టుకోండి. ఇందులో కాస్ట్లీ ఏంటంటే మేరు కాస్ట్లీ ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం రేటుగానే ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి, కొన్ని రేటు ఉంటాయి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఈ వస్తువులని నియమబద్ధంగా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఖచ్చితంగా మీ జీవితాల్లో అద్భుతమైన మార్పును చూస్తారు. అలాగే మీకు మరొకసారి నా వినపం ఏంటంటే, మీరు చాలా సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మనకు ఏడెనిమిది ఛానళ్ళు ఉన్నాయి. మన వీడియో డిస్క్రిప్షన్లో ఛానల్ లిస్ట్ కూడా పెట్టాను, మన వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను. దాంట్లోకి వెళ్ళి మీరు వస్తువులు చూడవచ్చు. అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని వస్తువులు, ఈ వస్తువులు ఒక్కొక్క దాని విశిష్టత గురించి మీకు నేను వివరంగా వీడియో చేస్తాను. కాస్త ఓపికగా చూడండి, ఎందుకంటే దాంట్లో ఎక్కడ ఎలాంటి స్థితి ఉన్నప్పుడు పనిచేస్తుందో అది కూడా మనకి తెలియాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.